మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
నమస్కారం, జై శ్రీరామ్. Welcome to Suman TV. జనవరి 22వ తారీఖున అంగరంగ వైభవంగా రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతోంది. అయోధ్యలో ఈ ఘట్టాన్ని చూడడానికి ఎంతో మంది ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఎప్పుడెప్పుడా అని మనం ఎదురు చూస్తున్నటువంటి అద్భుతమైన తరుణం ఇది. ఈ నేపథ్యంలో సర్వత్రా చర్చ జరుగుతున్నది 22వ తారీఖునే ఎందుకు ఎంచుకున్నారు, ఆ రోజునే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అని. సాధారణంగా మన సాంప్రదాయాల ప్రకారంగా చూస్తే పుష్యమాసం ఒక శూన్యమాసంగా భావిస్తారు. ఆ మాసంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టరు. ఏ కార్యం చేయాలన్నా ఒక మంచి ముహూర్తం కోసం, మంచి మాసం కోసం చూస్తారు. అలాంటిది రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన అది అయోధ్యలో ఈ విధంగా పుష్యమాసంలో జనవరి 22వ తారీఖుని ఎందుకు ఎంచుకున్నారు, ఆ రోజు ఉన్నటువంటి ముహూర్తం ఏంటి, ఎందుకు అనేది ఇప్పుడు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇవి పంచాంగకర్తలు ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీ ముందు నేను ఈ సమాచారాన్ని అందిస్తూ ఉన్నాను. అయితే ఆ రోజున అభిజిత్ ముహూర్తం ఉంది జనవరి 22వ తారీఖున. పర్టికులర్గా టైం చూసుకుంటే 11 గంటల 51 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 33 నిమిషాల వరకు ఉంది. మన పురాణాల ప్రకారంగా శ్రీరాముల వారు అభిజిత్ ముహూర్తంలో జన్మించారని మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగా ఏ ముహూర్తం అయినా కానీ మొదటి నుంచి చివరి వరకు చూసుకుంటే చివరి స్థాయికి వెళ్లే కొద్దీ అది ఇంకా ఇంకా శక్తివంతంగా పవర్ఫుల్ గా తయారవుతుంది అని అంటారు. ఇందులో భాగంగానే 11 గంటల 51 నిమిషాల నుంచి చూసుకుంటే 12 గంటల 33 నిమిషాలు. ఇక్కడ మనకి ఏ ముహూర్తం అయినా సరే మొదటి అంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే గనక ఆ ముహూర్త ఘడియలు ప్రారంభమవుతున్న దగ్గర నుంచి ముగుస్తున్నాయి అన్నప్పుడు ఉచ్చ స్థితికి వెళ్తాయి, అంటే అత్యంత శక్తివంతంగా తయారవుతాయి. ఆ రోజున అభిజిత్ ముహూర్తం అనేది మనకి 11 గంటల 51 నిమిషాల నుంచి చూసుకుంటే 12 గంటల 33 నిమిషాలు. మనకి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం 12 గంటల 31 నిమిషాలు, అంటే 29 నిమిషాల నుంచి ప్రారంభిస్తే 31 నిమిషాల వరకు ఆ 1-1.5 నిమిషంలో జరుగుతుంది అనమాట. కరెక్ట్గా ఈ టైంలో ఎంచుకున్నారు. అంటే ఆఖరికి గడియలు ముగుస్తున్నప్పుడు ఎక్కువ ఉచ్చస్థితికి వెళ్తాయో, ఎంత శక్తివంతంగా ఉంటాయో ఆ టైంలోనే స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుందన్నమాట. పైగా ఈ అభిజిత్ ముహూర్తం గురించే ప్రత్యేకంగా చెబుతారు, పరమేశ్వరుడు త్రిపురాసురుణ్ణి సంహరించింది కూడా ఈ అభిజిత్ ముహూర్తంలోనే అని. ఇక్కడ ఒకసారి విజువల్లో మీరు చూడొచ్చు. ఇక అభిజిత్ ముహూర్తంకి ఇంకొక గొప్ప విషయం కూడా చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఆ పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించింది కూడా ఈ ముహూర్తంలోనే అని అత్యంత శక్తివంతమైన ముహూర్తంగా కూడా చెప్తారండి. ఎందుకు అనంటే త్రిపురాసురుడు ఎవరైతే ఉన్నారో తనకున్నటువంటి వరంతో, శివుడు అనుగ్రహించినటువంటి వరంతోటే విర్రవీగుతూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ నానా కష్టాలు పెడుతూ ఋషులను మునులను అందరినీ కూడా చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా పరమేశ్వర నీవే దిక్కు అని చెప్పి పరమేశ్వరుణ్ణి వేడుకుంటే ఆఖరికి నీవే అతన్ని సంహరించగలవు, తనని కట్టుదిట్టం చేసేది నీవే అని చెప్తే ఎన్నోసార్లు అలా వేడుకొనగా వేడుకొనగా మళ్ళీ శివుడే తన భక్తుడు అయినప్పటికీ కూడా, త్రిపురాసురుడు శివుడు భక్తుడు అయినప్పటికీ అయినా సరే ఇంత చెడు ఎక్కువగా వ్యాపిస్తోంది, చెడు ఎక్కువగా ప్రజలకు చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో అత్యంత కష్టతరంతో ఆయన వెళ్ళి త్రిపురాసురుడిని సంహరిస్తారు.
అలా సంహరించిన ఘడియలు కూడా అభిజిత్ ముహూర్తమే. అందుకనే ఆ ముహూర్తానికి అత్యంత శక్తివంతమైన బలమైన ముహూర్తం అని కూడా చెబుతుంటారు. ఇందులో భాగంగా ఈ ముహూర్తంలో కనుక ప్రతిష్ఠ జరిగితే ఖచ్చితంగా అది విజయం, శత్రునాశనం జరుగుతుంది, గౌరవ ప్రతిష్టలు కలుగుతాయి, ఇంకా ఇంకా పెరుగుతాయనే ఉద్దేశంతో ఈ ముహూర్తాన్ని ఎంచుకున్నట్టుగా పండితులు చెబుతున్నారు. ఇక ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఆ రోజున మృగశిర నక్షత్రం ఉంది. అత్యంత పవిత్రమైన నక్షత్రంగా మృగశిరని చెబుతూ ఉంటారు. ఈ ఉదయం 3:52 నుంచి 23వ తారీఖు ఉదయం 4:53 వరకు ఉందంటే 22వ తారీఖు ఉదయం 3:52 నుంచి ప్రారంభమైతే 23వ తారీఖున ఉదయం 4:53 వరకు మనకి మృగశిర నక్షత్రం ఉంది. అందుకే ఈ ముహూర్తాన్ని కన్ఫర్మ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక రోజు పాటు ఏదైనా ఒక నక్షత్రం మనకి 24 గంటల లెక్క మనం చూసుకుంటే కనుక 22 ఉదయం నుంచి టైం ఉంది కాబట్టి కరెక్ట్గా మధ్యాహ్నం సమయంలో 12:30 స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్ణయించారు. ఇక ఎగ్జాక్ట్గా టైం చాలా మంది అడుగుతున్నారు, 12:30 లేకపోతే 12:31 ఇలా అని చెప్పి. ఖచ్చితంగా టైం అయితే ఇక్కడ మెన్షన్ కూడా చేశారండి. మనకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా అందించారు పండితులు. 22వ తారీఖున మధ్యాహ్నం 12:29:28 నుండి 12:30:32 వరకు అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. సరిగ్గా ఈ సమయానికి. ఇదే సమయానికి గనక ప్రాణ ప్రతిష్ఠ జరిగితే భారత్ పేరు మారుమోగుతుందని చెప్పి పండితులు ఖచ్చితంగా చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక శుభ ముహూర్తం అని కూడా వాళ్ళు భావిస్తున్నారు. విగ్రహ ప్రతిష్టాపన ముందే పలు కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉంటారు. అందులో భాగంగా 18వ తారీఖున వరుణ పూజ, వాస్తు పూజ కూడా నిర్వహించారు. అయితే దిక్కులన్నింటినీ వాస్తుకు సంబంధించి అంటే కనుక దిక్కులన్నింటికి అలాగే వరుణ దేవుణ్ణి ఆహ్వానిస్తూ కూడా ఈ పూజ అనేది చేస్తారు. 19న యజ్ఞం, అగ్నిగుండ స్థాపన, నిప్పును పుట్టించి అగ్నిగుండాన్ని స్థాపిస్తారు. అంటే యజ్ఞం కూడా అక్కడ నిర్వహిస్తారనమాట. ఇక 20వ తారీఖున అంటే ప్రారంభానికి ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో దానికంటే ముందు జరిగేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. 20వ తారీఖున 81 కలశ స్థాపన, కలశ పూజలు, 81 కలశాలలో పవిత్ర జలాలు నింపి వాటికి పూజలు నిర్వహిస్తారు. ఇక 21వ తారీఖున ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో 22వ తారీఖున అంతకంటే ముందు రోజున అంటే 21వ తారీఖున జలదివాసం జరిపిస్తారు. 20వ తారీఖున కలశ పూజ నిర్వహించిన తర్వాత 21వ తారీఖున జలాదివాసం నిర్వహిస్తారు. జలాదివాసం అంటే అర్థం ఏంటంటే స్వామివారు ఎవరైతే ఉన్నారో విగ్రహ ప్రతిష్టాపన చేసేటువంటి ఆ విగ్రహం ఏదైతే ఉందో స్వామివారి విగ్రహాన్ని ఆ రోజంతా ఆ జలంలోనే ఉంచుతారనమాట. ఇదే ఈ జలాదివాసం అనేది ప్రతి దేవాలయంలో ఏదైతే ప్రతిష్టాపన జరుగుతుందో ఖచ్చితంగా అన్ని చోట్ల ఇది నిర్వహించేదే. అదే విధంగా ఇక్కడ కూడా స్వామివారిని ప్రతిష్టాపన చేసే ముందుగా, బాలరాముడిని ప్రతిష్ఠించే ముందుగా ముందు రోజు రాత్రంతా కూడా జలంలోనే స్వామివారిని ఉంచుతారనమాట. 21వ తారీఖున పవిత్ర జలాలలో స్వామివారిని ఆ రోజంతా ఉంచిన తర్వాత ఏ రోజునైతే ముహూర్తం ఉంది ఆ రోజున ప్రాణ ప్రతిష్ఠ చేస్తారని మనం మాట్లాడుతున్నామో జనవరి 22వ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన చేస్తారు. ఆ రోజున ప్రత్యేకించి చెప్పుకోవాలి, చాలా అద్భుతమైన అరుదైన ఘట్టం అది. స్వామివారి విగ్రహంలోకి శక్తిని ఆవహింపజేస్తారు. అలా ఆవహింపజేసినంత వరకు కూడా స్వామివారి కళ్లకు గంతలే కట్టి ఉంటాయి. ఆ తర్వాత గంతలు తీసిన వెంటనే డైరెక్ట్గా ఏ పంతులు గారు కావచ్చు, లేకపోతే ఏ అర్చకుడు కానీ ఎవరు కూడా డైరెక్ట్గా స్వామివారిని చూడరు. ముందుగా స్వామివారికి అద్దంలో స్వామివారి ముఖాన్ని ఆయనకే చూపిస్తారనమాట. ఆ అద్దం పళ్ళును పగులుతుంది ఆ శక్తికి. ఇది చాలా వరకు కొన్ని వీడియోస్లో కొంతమంది చూసే ఉంటారు, ఈ మధ్య తెలుస్తుంది. కానీ చాలా మంది వేద పండితులు కావచ్చు, కొంతమంది ఋత్వికులు, వీళ్ళు చెప్పిన మాట ఇది. ఎప్పుడైనా సరే ఏ విగ్రహ ప్రతిష్టాపన జరిగినా వాటిలోకి శక్తిని ఆవహించినప్పుడు, ఆహ్వానించినప్పుడు ఈ విధంగానే జరుగుతుంది. సేమ్ అదే అయోధ్యలో కూడా ఫాలో అవుతున్నారు. ఇందులో భాగంగా కళ్ళకు గంతలు తీసిన వెంటనే ఆ అద్దం పళ్ళును పగులుతుంది. అప్పుడు ఆ శక్తి అందులోకి వెళ్ళినట్టుగా. ఆ తర్వాత నార్మల్గా మిగతా వాళ్ళందరూ పంతులు గారితో పాటుగా, అంటే అక్కడ పూజించే అర్చకుడి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరూ దర్శనం చేసుకునే భాగ్యం, అంటే ఆ శక్తిని అప్పుడు మనం తట్టుకోగలం. డైరెక్ట్గా చూస్తే ఆ శక్తిని మానవ మాత్రులుగా మనం తట్టుకునే అవకాశమే లేదు. కాబట్టి ఈ విధంగా ఈ క్రతువు అనేది నిర్వహిస్తారు. ఇక వివిధ పూజా కార్యక్రమాలు జరిగిన తర్వాత సాయంత్రం యథావిధిగా అందరూ దర్శనం చేసుకునే వీలుగా ఏర్పాట్లు అనేవి చేస్తారనమాట. ఇది మొత్తం పూజా విధానం. ఆ రోజునే ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏమిటి అని అంటే అత్యంత శక్తివంతమైన అరుదైన ముహూర్తం ఇది. పుష్యమాసంలో వచ్చింది కదా, చాలా మంది సందేహం వ్యక్తం చేశారు అసలు ఈ టైం ఎందుకు తీసుకున్నారని. ఆ రోజు జనవరి 22 అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తూ మన రాముల వారు అయోధ్యలో కొలువు తీరుపుతున్న రోజు ఇది. ఆ రోజున మనం కూడా దర్శించుకుని వెళ్ళవలసిన వాళ్ళు, వెళ్ళాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు, వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోండి. లేకుంటే ఇంట్లోనే అక్షతలు కూడా మనకి పంపించడం జరిగింది. ఆ అక్షతలతో పూజ చేసి స్వామివారి అక్షతలు మన నెత్తిన జల్లుకుని మనం పుణ్యులం పావలం అవుదాం. సో విన్నర్గా ఈ విధంగా 22వ తారీఖున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతాయి. ఇక ఆ తర్వాత నుంచి యథావిధిగా స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. వెళ్ళగలిగే వాళ్ళు, వెళ్ళదలిచిన వాళ్ళు ఆ రోజున వెళ్ళొచ్చు. ఆ తర్వాత రోజు నుంచి దర్శనం ఉంటుంది కాబట్టి అప్పుడు వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళండి. లేకున్న వాళ్ళు హ్యాపీగా ఇక్కడే మనం ఉన్న దగ్గరే ఆ స్వామివారిని తలుచుకుని ఎప్పటికైనా మాకు ఆ దర్శన భాగ్యం కలిగించు స్వామి అని వేడుకుని తరిద్దాం. ఇది ఇవాళ వీడియో. నమస్తే.